మమతా బెనర్జీ, మమతా బెనర్జీ.
షర్మిష్టాని వెంటనే, షర్మిష్టాని వెంటనే, హిందూ టైగర్ షర్మిష్ట, హిందూ టైగర్ షర్మిష్ట, మమతా బెనర్జీ, మమతా బెనర్జీ.
ఒక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డ చిత్రహింసలకు గురయ్యి రేప్ చేసి తనను చంపేయడం జరిగింది. అక్కడ నోరు విప్పని, అక్కడ స్పందించని ఈ మహాతల్లి ఈ రోజు క్షమాభిక్ష కోరినా కూడా తప్పైపోయిందని చెప్తే కూడా తన మీద ఇంత కఠినంగా చర్యలు తీసుకునేలాగా తను ఈ రోజు నడుచుకోవడం జరిగింది. తనకైతే మానసికంగా తను మెంటల్ రిటార్డెడ్ గా ఉంది. తనని పిచ్చి హాస్పిటల్లో వేయాలా?
Mamata Banerjee
Down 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 Mamata Banerjee, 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 down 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 down
down down down down Mamata Banerjee, down down Mamata Banerjee, down down Mamata Banerjee, down down Banerjee, Mamata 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 Banerjee.
down down.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఈరోజు మమతా బెనర్జీ, మనం భారతదేశంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్ లో ఉన్నామా? ఈమె పాకిస్తాన్ లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగా ప్రవర్తిస్తుంది తప్పితే ఈ స్వతంత్ర భారతదేశంలో ఈమె ఒక ముఖ్యమంత్రి లాగా లేదు. ఏమైనా అంటే మొన్న జరిగిన పహల్గాం దాడుల్లో ఖండించినటువంటి ఒక లా స్టూడెంట్ షర్మిష్ట పనోలి, ఆ అమ్మాయి ఎంతో ధైర్యంగా ముందుకొచ్చి తీవ్రవాదాన్ని, ఉగ్రవాదం మీద పోరాడుతూ ఉంటే ఆ అమ్మాయి మీద నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టి బెంగాల్ నుంచి ఆమె మన కోల్కతా నుంచి పూణేకి వచ్చి అక్కడ చదువుతున్న అమ్మాయిని అరెస్టు చేసి పదహైదు వందల కిలోమీటర్లు పోలీసులు పంపించి అమ్మాయిని అరెస్టు చేసి తీసుకెళ్లడం, అదే విధంగా అమ్మాయికి బెయిల్ ఇవ్వకుండా కూడా చూడడం అనేది ఇది చాలా దౌర్భాగ్యకరమైన సంఘటన. అమ్మ ముమైత్ ముమైత్ ఖాన్ బేగం గారు, మీరు మమతా బెనర్జీ కాదు, మీరు ముమైత్ బేగం ఖాన్. మీరు కేవలం ముస్లింల కోసం మాత్రమే మీరు బతుకుతున్నారు. ఏ మాత్రం కూడా మీ బెంగాల్లో హిందువులు బతకడం మీకు ఇష్టం లేనట్టుంది. హిందువుల మీద అరాచకాలు, రేపులు జరుగుతున్నాయని కంప్లైంట్ ఇస్తే ఒక కంప్లైంట్ కూడా తీసుకోరు. అలాంటిది ఆ అమ్మాయి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ డిలీట్ చేసి సారీ చెప్పినా కూడా ఆ అమ్మాయిని మీరు అరెస్ట్ చేయించారు అని అంటే మీరు ఎంత హిందూ వ్యతిరేకులు. మీకన్నా పాకిస్తాన్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఉత్తమం. మీరు వారికన్నా దిగజారి మీరు చేస్తున్నటువంటి పాలన అంతమయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా నీ నాశనాన్ని ప్రతి ఒక్క హిందువు సెలబ్రేట్ చేసుకుంటాడు. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
ఈ దేశంలో హిందువులకు ఒక న్యాయము, ఇతర మతస్థులకు న్యాయం అనే విషయం ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. కోర్టు కూడా అదే విధంగా మాట్లాడుతుంది. షర్మిష్ట పనోలికి బెయిల్ కష్టపడుతున్నటువంటి ప్రభుత్వము ఆ అమ్మాయిని బెదిరించి కేసు నమోదు చేసినటువంటి వజద్ ఖాన్ అనేటువంటి వాడికి మాత్రమే ప్రొటెక్షన్ గా ఈరోజు కేసు ఆ కోర్టులు మాట్లాడుతున్నాయి. పనోలిని మాత్రం ఏమి ఆకాశం నుంచి స్వర్గం ఊడిపడుతుందా? అటువంటి కుదరదని మాట్లాడుతుంది. అంటే ఈ దేశంలో హిందువులకు ఒక న్యాయము, తర్వాత ఇతర మతస్థులకు న్యాయం అని స్పష్టిస్తున్నా ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా కోర్టులు ఎందుకు ఈ వారి ద్వంద్వ నీతి మాట్లాడుతున్నా మాకు అర్థం కావటం లేదు. మీరు చూడండి, రోహింగ్యా ముస్లింలు మాత్రము వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి ఇస్తున్నారు. అదే శ్రీలంక శరణార్థులు ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళని వెంటనే ఈ దేశం నుంచి గెంటి వేయండి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ ద్వంద్వ నీతిని మేము హిందూ సనాతన వాదులుగా తీవ్రంగా ఖండిస్తున్నాము. మమతా బెనర్జీ రాబోయే కాలంలో హిందూ వ్యతిరేక తీవ్రంగా మీరు దెబ్బతింటారని తెలియజేస్తున్నాం.